దెయ్యాలు ఈ రీతిగా ఈ విధంగా అంటున్నాయి. పౌలెవరో పౌలెవరో నాకు తెలుసు, పౌలుకు యేసు ఎవరో తెలుసు, యేసుకు పౌలెవరో తెలుసు, మరి మీరెవర్రా నాయన పెద్ద పోటు మనగాల్లాగా వచ్చేసారు యేసు నామములు అని. అండి కొన్నిసార్లు మనం బ్రతుకు బాగుండకపోయినా డంబాలకు పోతూ యేసు నామం అని కొంతమంది ఉచ్చరిస్తూ ఉంటారు. అప్పుడంటే దెయ్యం, పోరా వెర్రోడా, నీకు అసలు యేసు తెలుసా? అసలు యేసుకు నువ్వెవరో తెలుసా? యేసు నామాన్ని ఉచ్చరించడానికి అర్హత ఉందా? అంత యోగ్యత కలిగిన వాడివేనా అని ప్రశ్నిస్తాయి. స్కేవా కుమారుల్ని ప్రశ్నించిన విధానం ఏంటో తెలుసా? యేసు ఎవరో నాకు తెలుసు, అసలు నీకు తెలుసా అని అడిగాయి. తెలియకుండానే వాడేద్దాం అనుకుంటున్నావేమో, తెలియకుండానే పేరు వాడేసి ఘనత పొందేద్దాం అనుకుంటున్నావేమో. కొంతమంది అలాగే కదండి, ఏమీ తెలియకపోయినా నాకు ఎమ్మెల్యే గారు తెలుసా, మావోడే, ఏమంటారు, మావోడే. పలానా మంత్రి గారు ఎవరో తెలుసా, మావోడే, ఏమనుకుంటున్నావు అని కొన్నిసార్లు డమ్మాలు పోతారు. పలానా ఆఫీసర్ తెలుసా, మావోడే, ఒక్క మాట చెప్పారనుకో ఆ ఏం చేస్తాడు, మడత పెట్టేస్తాడు నిన్ను అంటారు. ఆ ఈ ఏరియా ఎస్ఐ గారు ఎవరో తెలుసా, మావోడే, నీకు తెలుసా అని బెదిరిస్తూ ఉంటారు కదండి. ఆఖరికి బెదిరించిన తర్వాత చివరికి ఆయన దగ్గరకు పోయాక అసలు ఈడెవడు అంటారు ఆయన. ఎవరు? ఆ ఎమ్మెల్యే గారి పేరు వాడి ఉంటాడు చూడు, ఆ మంత్రి గారి పేరు వాడి ఉంటాడు చూడు, ఆ యొక్క ఎస్ఐ గారి పేరు వాడి ఉంటాడు చూడు. వీడిని అంటారేమో తెలుసా, అరే వీళ్ళెవరో తెలుసు, వీళ్ళెవరో తెలుసు, అసలు నువ్వెవర్రా నా పేరు వాడావంట కదా కదండి. కొంతమంది ఇలాగ వాడి ఎన్ని మోసాలు చేశారు, ఎన్ని దగాకోరు పనులు చేశారు, ఎన్ని ఇదిగో కబ్జాలు చేశారు, పెద్ద పెద్ద మంచి మంచి నాయకులు పేర్లు చెప్పి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో జనాలను మోసగించేవారు ఈ లోకంలో ఇప్పటికీ ఉంటూనే ఉన్నారు. అదే రీతిగా ఆనాటి కాలంలో కూడా ఎవరున్నారయ్యా అంటే యేసు పేరు ఏదో బాగా వాడబడుతుంది, పౌలు వాడినప్పుడల్లా అద్భుతాలు జరిగాయి, పౌలు ఉపయోగించినప్పుడల్లా ఇదిగో జనాలు తండోపతండాలుగా వచ్చేశారు, పౌలు వాడినప్పుడల్లా రోగాలు పోయినాయి, వ్యాధులు పోయినాయి, దెయ్యాలు పారిపోయాయి. కాబట్టి మనం కూడా వాడి చూద్దాం రా తమ్ముళ్ళు అని పెద్దోడు అయి అని ఉండవచ్చు. ఎందుకని ఎంతమంది కుమారులు అంట స్కేవాయికి? ఆ స్కేవా కుమారులు ఎంతమంది అండి? ఏడుగురు. ఏడుగురు కుమారులు కలిసి ఏం చేస్తున్నారు తెలుసా? యేసు నామాల్లో లాభాన్ని సంపాదించడానికి ఇక బయలుదేరారు. యేసు నామాన్ని ఉపయోగించి గొప్ప పేరును పొందుదామని ఆ ప్రయత్నాల్లో మొదలు పెట్టారు. ఇప్పటిదాకా మంత్ర పుస్తకాలు పట్టుకొని బయలుదేరారు, దేశ సంచారం తిరుగుతూ ఉన్నారంట ఇంతసేపు. ఎప్పటిదాకా?
ఎప్పుడు దాకండి? పౌలు ఎదురయ్యేదాకా, పౌలు అద్భుత కార్యాలు, విశేషమైన అద్భుతాలు చేస్తున్నంత వరకు, ఈ అద్భుతాలు వారి తా వారి కంటి ముందు తారాసపడేంత వరకు వీరు అప్పటిదాకా వీరు సంచుల్లో మంత్ర పుస్తకాలు, ఇలాంటి శాతబడి పుస్తకాలు పట్టుకొని తిరిగారు. ఆఖరికి పౌలును చూసి రూటు మార్చుకుందాం ఇకనైనా అనుకున్నారు. దాని వెనకున్న చరిత్రను గమనించలే, తన వెనకున్న రహస్యాన్ని గమనించలే. ఇక ఏంటన్నారు కదా, ఏమని? యేసు నామములో దెయ్యమా పో అని పిలిచినప్పుడల్లా ఆ దెయ్యం బయటకు వచ్చి వెళ్ళిపోతుంది, మనిషిని విడిచిపెట్టి పారిపోతుంది, రోగము వదిలిపోతుంది. ఇవన్నీ చూసి ఇక మనం కూడా ఇటు చేస్తే గొప్ప లాభం. ఈరోజు అలాంటి వ్యక్తులు ప్రపంచంలో, దేశంలో ఉంటూ ఉన్నారు. అనేక మతాల్లో దేవుని పేరు చెప్పుకొని ఇదిగో అవమానకరంగా, దేవునికి అవమానకరంగాను, ఇదిగో మంచి ఇదిగో సేవకులకు అవమానకరంగాను, ఇదిగో అవమాన దేవుని నామాన్ని అవమానకరంగా చేసేవారు అనేకులు ఉన్నారు. అలాంటి వారు ఇంకా ఈ లోకంలో తిరుగుతున్నారు. వారిని ఏమన్నారంటే వేషధారులు అన్నారు. ఎలాంటి వేషధారులు అంట? వీరు లోపల తోడేలు స్వభావం దాచుకొని పైకి మాత్రం గొర్రె చర్మం కప్పుకొని వస్తారంట. ఎలా వస్తారంటక్క చెప్పాలా? పైకేమో గొర్రె చర్మం ఉంటుంది, లోపలేమో ఇక్కడ రాస్తాడు మత్తయి సువార్తలో, వీరు క్రూరమైన తోడేళ్ళు అంటాడు. ఎలాంటి వారంట? క్రూరమైన తోడేళ్ళు అంటే వీళ్ళకి జాలి, దయ, కనికరం ఏదీ ఉండదు. సంఘాల మధ్య దూరడం, సంఘాలను చీల్చి చెండాడడం, సంఘాల మధ్య దూరడం, ఇదిగో మంచి మంచి విశ్వాసులను చెడపడం, ఇలాంటి పరిస్థితులు కలిగిన తోడేళ్ళు మన మధ్యకు రాబోతున్నాయి. మరి తోడేలా అది మంచి గొర్రె అని గ్రహించడానికి ప్రియమైన దేవునిలో చాలా మార్గాలు ఉన్నాయి. సంఘాల మధ్య చిచ్చు పెట్టే ఆ తోడేళ్ళు ఎన్ని రావట్లేదండి? సంఘం ఉన్న చోటే సంఘము కట్టడానికి ఎంతమంది తోడేళ్ళుగా రావట్లేదండి? సంఘం ఉన్న చోటే సంఘాలు స్థాపించడానికి ఉన్న సంఘాన్ని చీల్చి, ఇదిగో ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘములో ఇదిగో అనేక కుటుంబాన్ని చీల్చి మందిరాలు కట్టడానికి ఎంతమంది ప్రయత్నాలు చేయటం. కొత్త వారి దగ్గరికి వెళ్ళరు, దేవుని తెలియని ప్రజల దగ్గరికి వెళ్ళరు. దేశం ఏదో గొడ్డుపోయినట్లు ఆ ఉన్న చోటే పాక అయినా వేద్దాం, టెంట్ అయినా వేద్దాం అనే తోడేళ్ళు ఎంతమంది రావట్లేదండి.
ఈరోజు మన ఆత్మీయ జీవితాల్లో జాగ్రత్త జ్ఞాపకం చేసుకోవాలి. మన మధ్య తోడేలు రాబోతున్నాయి, స్కావా కుమారులు రాబోతున్నారు, వచ్చి ఉన్నారు. రాగానే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడంటే పప్పులు ఉడుకుతున్నాయేమో కానీ అప్పుడు పప్పులు ఉడకలే. ఎవరి దగ్గర? దెయ్యం దగ్గర పప్పులు ఉడకలే. మనుషులు ఎదుట ఉడకొచ్చేమో కానీ దేవుని ఎదుట నీ పప్పులు ఉడకవు. అదే రీతిగా దెయ్యం ముందు కూడా నీ పప్పులు ఉడకవు. ఎందుకని? దెయ్యానికి ఉన్న శక్తి మామూలు లేదు, అపవాదికి ఉన్న శక్తి ముందు, అర్థమైందా? నీ పప్పులేం ఉడకవు. నువ్వంటావేమో ఏమని తెలుసా, నేనేం తప్పు చేయలేదంటే, అబ్బా నీ సంగతి తెలియదా అంటది అది పక్క నుండి. ఏది? దెయ్యం. ఏమంట తెలుసా, అయ్యో నేను ఎంత నీతిమంతున్నో, ఎంత పరిశుద్ధున్నో, ఎంత పవిత్రున్నో, సంఘంలో నేను ఎలాగుంటున్నో తెలుసా, సంఘ సంఘంలో నేనే ఎలాంటి తెలుసా అన్నప్పుడల్లా ఆ దెయ్యం ఏమంటది, ఒరే ఒరే ఆపరు, నీ సంగతి ముందే తెలుసు, ఆ ఆపు ఆపమ్మా, నీ వ్యవహారము బయటకు వస్తే నాకు తెలుసు అంటది. అలాగే స్కావా కుమారులు ఉచ్చరించినప్పుడు జరిగిన సన్నివేశాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నట్లయితే చూడండి. ఆ అందుకు చూడండి, అందుకు ఆ దెయ్యము ఆ నేను యేసును గుర్తెరుగుదును, నేను పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడగగా ఆ దెయ్యము పట్టిన వాడు ఎగిరి ఆ వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి లొంగదీసెను.
అందుకు ఆ దెయ్యము నేను యేసును గుర్తెరుగు పౌలును కూడా ఎరుగు కానీ మీరెవరని ఆ దెయ్యము పట్టిన వాడు వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి
అందుచేత వారు దిగంబరులై గాయములు తగిలి ఆ ఇంటి నుండి పారిపోయేరి. చూసారా, దెయ్యానికి తెలుసు. అందుకని యేసు నామములో ప అని గద్దించగానే ఆ దెయ్యము పట్టిన వాడంట ఎగిరి మీద దూకాడంట. ఎక్కడ ఎక్కడండి? వారి ఇద్దరి మీద పడ్డాడు దూకి. ఏడుగురులో ఇద్దరు దొరికారు. ఏమండి, ఏడుగురు కలిసి ఏదో ఆ ఈ యేసు నామం బాగుంది కదా అని ఏడుగురు కలిసి ఒకేసారి ఆ తా అంటే తందానా అనే వాళ్ళు ఉంటారు కదా, యేసు నామంలో అన్నప్పుడు ఆమేన్ అనుకుంటుంటారు కొంతమంది వెనక కదా. వీళ్ళ భక్తే ఉండదు కానీ ఆమేన్ అంటుంటారు కదా. అలాంటి బ్యాచ్ లో ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ స్కేవా కుమారులు ఉన్నారు. వీళ్ళు అన్నారేమో ఇద్దరేమో అని యేసు నామంలో అంటే ఆమేన్ పండి అంటున్నారేమో ఒకవేళ. అందుకనే అయ్యి ఇదిగో అరే యేసు తెలుసు బాకు, పౌలు అసలు వీళ్ళు ఎవర్రా అని చెప్పి ఆ దెయ్యం పట్టినోడంట ఎగిరి ఎక్కడ దూకాడంట, వారి మీద పడి ఆ వారిలో ఇద్దరిని లొంగదీసి అనుంది. దెయ్యం ఏం చేసిందంట, నీకు యేసు తెలియాలా? యేసు యందు అనుభవపూర్వకంగా నీ ఆత్మీయ జీవితంలో నీవు అతనేంటో తెలుసుకొని యేసు నామాన్ని ఉచ్చరిస్తే నీకు ఫలితం ఉంటుంది. లేకుండా వ్యర్థంగా ఉచ్చరిస్తే ఏమవుతుందో తెలుసా? దెయ్యమే నిన్ను లొంగదీస్తుంది. అర్థమైందా? దెయ్యము పట్టిన వాడు చేసిన పని ఏంటంటే వారి మీద ఎగిరి దూకినప్పుడు ఆ దెయ్యం ఏం చేసిందంటే ఆ ఏడుగురులో ఇద్దరిని లొంగదీసి ఏం చేసిందో తెలుసా? ఏం చేసిందంట? ఆ లొంగదీసి వారిని గెలిచెను అనుంది. పౌలుని గెలిచిన దెయ్యం ఎక్కడనుందా? ఏమండి, విశ్వాసిని గెలిచిన దెయ్యం ఎక్కడనుందా? ఉండదు. ఎందుకు తెలుసా? విశ్వాస సహితమైన ప్రార్థన ఏమండి రోగికి స్వస్థత ఇస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన దెయ్యాన్ని వెళ్ళగొడుతుంది. వెళ్ళగొట్టి ఏం చేస్తుంది తెలుసా? ఆ మనిషికి విడుదల ఇస్తుంది. అలాంటిది స్కేవా కుమారులు దేవుని గురించి తెలియదు, దేవుని యందు అనుభవం లేదు, యేసు నామాన్ని ఉచ్చరించేసరికి దెయ్యమే వారిని లొంగదీసిందంట. లొంగదీసి వారిని గెలిచెను అన్నది. ఈరోజు దెయ్యాలు గెలుస్తున్నాయా? ఒకవేళ మన జీవితంలో, మన బ్రతుకులో ఒకవేళ దెయ్యాలు మనల్ని గెలుస్తున్నాయా? ఏ దెయ్యం గెలుస్తుంది? వాక్యం వినేటప్పుడు ఒక దెయ్యం గెలుస్తుంది. ఏంటది? నిద్ర అనే దెయ్యం వచ్చేస్తుంది, ఓహని అటు వెనక నుండి ముందుకు నెట్టేస్తుంది, దబేలుమని పడేస్తుంది నేను. అంతేనా? వాక్యం వినకుండా ఆ దెయ్యమే గెలుస్తుంది. వాక్యం విన విననీయకుండా ఆ దెయ్యమే నిన్ను ఓడిస్తుంది. ఆఖరికి నువ్వేం చేస్తున్నావు తెలుసా? ఆ లొంగిపోతున్నావు. ఇంకొక మాట చెప్పాలంటే బానిసవైపోతున్నావు. ఇక్కడ లొంగదీసిందండి దెయ్యం. రెండోదిగా చూస్తున్నట్లయితే అందుచేత వారు దిగంబరులయ్యారు. అబ్బా అబ్బా, ఏమైపోయారు? వస్త్రహీనులైపోయారు. దిగంబరత అంటే దిగంబరులైపోయారంట. బట్టలు కూడా చించేశాయి వారిని. అర్థమైందా? దెయ్యాన్ని తక్కువ అంచనా వేయొద్దు. ఏదో సంవత్సరానికి ఒకసారి ప్రార్థన చేసి గెలుస్తాను అనుకుంటున్నావేమో, జాగ్రత్త. అమావాస్య పున్నానికి ప్రార్థన చేసే బాపతేమో నువ్వు, దయచేసి జాగ్రత్త. దెయ్యం ముందు నీ నాటకాలు సాగవు. దేవునితో కనెక్షన్ కలిగి ఉంటేనే నీ నాటకాలు ఎక్కడైనా సాగడానికి ఒకవేళ అవకాశం ఉంటుందేమో. దేవుని ముందు నీవు ఇదిగో విశ్వాసం లేకుండా నీవు ఎక్కడెక్కడ నాటకాలు చేసి ఏదో మంచి పేరు పొందుదాం, ఏదో సంపాదిద్దామంటే నీ వల్ల కానీ కాదు. దెయ్యాలు లొంగదీశాయి. కారణం ఏంటంటే యేసు ఎవరో తెలియదు. ఎవరికి? స్కేవా కుమారులకి యేసు ఎవరో తెలియదు. యేసు అంటేనే అసలు ఎవరో కూడా వారికి కనీసం ఒక వన్ పర్సెంట్ కూడా వారి జీవితంలో వారు గ్రహించలేదు. అలాంటి వ్యక్తులు యేసు నామాన్ని ఉచ్చరించేసరికి వాళ్ళ పరిస్థితి ఏమైందో తెలుసా? దెయ్యాలకి లొంగిపోయారు. దెయ్యాలే వారిని గెలిచాయి. రెండోదిగా వారిని దిగంబరులుగా చేశాయి, వస్త్రహీనులుగా చేశాయి, వారి బట్టలు చించేశాయంట. ఇద్దరికి మాత్రం పెత్త బాధుడు బాధేశాయి, ఎరగ బాధేశాయి వాళ్ళని. ఏమండి, ఎరగ బాధేసి ఏం చేశాయంటే గాయాలు పాలు చేశాయంట వాళ్ళని. చేతాడుగా పెత్త బాందిత్తరా అని ఏమంటారు, పెత్త పెత్త బాందిత్తరా మామినని. అలాగే దెయ్యాలు ఏం చేసేవాళ్ళని ఎరగ బాధేశాయి. ఆ బాధుడు బాధుడితో ఆ ఇంటి నుండి ఆ సరౌండింగ్స్ లోనే కనపడకుండా పారిపోయినట్లుగా ఇక్కడ కనపడతాయి. ఆ ఇంటి నుండి వారు ఆ చదవండి ఆ వచనాన్ని చివరి భాగం ఏమంటాడు, గాయాలు తగిలి ఆ ఇంటి నుండి పారిపోయేరి అని ఉంది. అర్థమైందా? దెయ్యాల ముందా నీ వేషాలు, దేవుని ముందా నీ వేషాలు? దేవుని ముందు దెయ్యాల ముందు నువ్వు నీ వేషాలు ఏం పనికిరావు, నువ్వు నటించడానికి అవకాశం లేదు. కాబట్టి ఈరోజు ఒక మాట, పౌలు చేస్తున్నాడు అద్భుత కార్యాలు. ఎలాంటి కార్యాలంటే విశేషమైన అద్భుత కార్యాలు. ఇవి సంఘాభివృద్ధికి మూల స్తంభాలయ్యాయి. తన పరిచర్య జీవితంలో, పరిచర్య యాత్రలో ఇదొక తొలి మెట్టుగా, క్షమించాలా, ఇది అనేక అద్భుతాలు కార్య అద్భుత కార్యాలు చేయడానికి ఒక ఆధారముగా అయింది. తొలి మెట్టు కాదు ఇది. ఇలాంటి ఎన్నో చేశాడు. ఇలాంటి ఎన్నో కార్యాలు తన జీవితంలో కొనసాగింప చేస్తూ దేవుని నామాన్ని విశేషంగా ప్రకటించాడు. ఇలాగు చేసి ప్రియమైన దేవుని బిడ్డలారా, సమస్తమైన యూదుల ఎదుట, గ్రీసు దేశస్తుల ఎదుట, అందరి ఎదుట దేవుని నామాన్ని మహిమపరిచాడు. దేవునికి స్తోత్రం. కిందుంది, ఇలా జరిగిన సంగతిని తెలుసుకున్న యూదులు, గ్రీసు దేశస్తులు దెబ్బకు ఏమైంది తెలుసా? వణుకు పుట్టిందండి. యేసు నామాన్ని ఉచ్చరించడానికి, యేసు అంటేనే ఎవరో వారి జీవితంలో వణుకు పుట్టేలాగా ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, స్కేవా కుమారుల యొక్క జీవితం మారింది.
ఈరోజు ఇక్కడ మనం పరిశీలన చేస్తూ ఉన్నట్లయితే విశ్వసించిన వారందరు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలుసుకొని ఒప్పుకొనిరి. అర్థమైందా? భయం పుట్టింది. భయం పుట్టి కొంతమంది అటు ఇటుగాని విశ్వాసులు ఉంటారు కదా, మన దగ్గర కూడా ఉంటారు. వాళ్ళందరంట ఏమి తెలిసి తెలియని తప్పులు ఏమైనా ఉంటే క్షమించు ప్రభు అని ఏం చేశారు? ఒప్పుకున్నారట. దేవునికి స్తోత్రం. యేసు నామములో క్షమాపణ పొందడానికి ఒప్పుకున్నారు. ఎందుకంటే క్షమాపణ పొందకపోతే స్కావా కుమారులాగా గొడ్డును బాదినట్టు బాధేమో అని దెయ్యాలు వారి యొక్క జీవితంలో భయాన్ని పుట్టించాయి. కాబట్టి యేసు నామమే ఇదిగో గొప్ప నివారణని ఇదిగో ప్రియమైన దేవుని బిడ్డారా ఆ యొక్క తప్పులు ఒప్పుకున్నారు. కింద ఇంకొక మాట ఉంది పంతొమ్మిదవ వచనములో, మరియు
మాంత్రిక విద్య అభ్యసించిన వారు,
చూడండి ఇక్కడ ఆ మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు చూడండి మంత్రగాళ్ళందరూ మాంత్రిక విద్య నేర్చుకున్న వారందరూ వారి పుస్తకాలన్నీ తెచ్చి
అనేకులు తమ పుస్తకములు తెచ్చి, అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
యూదుల ఎదుట గ్రీసు దేశస్థుల ఎదుట వాటిని కాల్చివేశారు.
వారు లెక్క చూడగా
వారు వాటి యొక్క వెల లెక్క చూడగా
యాభై వేల వెండి రూకలాయెను.
ఆ చూడండి ఎంత అంట, యాభై వేల వెండి రూకాల విలువ గల. చూడు ఎంత ఆ ధనాన్ని వెచ్చించి వాటిని కొని ఎంతమంది జనాలను మోసం చేశారో అవన్నీ పట్టుకొని. అందుకనే దేశ సంచారకులు అని రాశాడు కదా. దేశమంతా వీరు తిరుగుతున్నారు. కానీ యేసు నామములో ఉన్న శక్తిని చూసిన తర్వాత వీరందరికీ వణుకు పుట్టి భయం కలిగి ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ మంత్ర విద్యనంతటి కాల్చివేసి యేసు పాదాల చెంత సాగిలపడ్డారు. దేవునికి స్తోత్రం. ఎంతటి వ్యక్తి అయినా ఎంతటి శక్తి కలిగిన వాడైనా ఈ లోకములో ఏదో ఒకనాడు యేసు నామములో ప్రతి ఒక్కరు కూడా ఆయన నామమును ఒప్పుకొని ఆయన సన్నిధిలో మోకరించవలసిన వారే. వీరు మాంత్రిక విద్య కలిగిన వారండి. నేను చెప్పట్లేదు ఈ మాట, బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. రుజువులతో పాటు వారు కాల్ చేసిన పుస్తకాల విలువ యాభై వెండి ఆ యాభై వేల వెండి రూకాల విలువ కలిగినవి. అవి ఎంతమందిని మోసం చేశారో, ఎంతమందిని భ్రమ పెట్టారో మాంత్రిక విద్యతో. కానీ యేసు యొక్క శక్తి ఆ స్థలములో ఇదిగో వెదజల్లడం, వ్యాపించడము ద్వారానే ఆ మాంత్ర శక్తి ఆ స్థలములో నుండి యేసు నామములో తొలగిపోయింది. హల్లెలూయా. మాంత్రిక శక్తులు కాల్చివేయబడుతున్నాయి అక్కడ, మంత్ర విద్యలన్నీ కాల్చివేయబడ్డాయి ఆ స్థలంలో. దానికి కారణం ఏంటో తెలుసా? పౌలు చేసిన విశేషమైన అద్భుతాలు. ఈరోజు మన ఆత్మీయ జీవితాల్లో పరిశీలన చేయాలి. దేవుని నామములో నువ్వు ఎలాగో ముందుకు కొనసాగుతున్నావు పరిశీలన చేయాలి. చివరిగా ఇరవై వచనాన్ని చెప్పి నేను ముగిస్తాను. చూడండి ఇక్కడ,
ఇంత ప్రభావముతో
ఇంత ప్రభావముతో ప్రభువు వాక్యము ప్రబలమై వ్యాపించను.
ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించి
దేవునికి స్తోత్రం. చివరిగా ఇరవయో వచనంలో మనం పరిశీలన చేస్తే ఇక్కడ అంటున్నాడు, ఇంత బలముతో అంట, ఇంత ప్రభావముతో దేవుని వాక్యం ఎంత స్ప్రెడ్ అయిందో, ఎంత స్పీడ్గా స్ప్రెడ్ అయిందో కదండి. ఏ ముందుగానే తెలియపరిచాడు. ఇదిగో అక్కడున్న యూదులలో మాంత్రిక విద్య కలిగిన వారందరూ వచ్చి వెంటనే యేసు యొక్క నామాన్ని గురించి తెలుసుకున్న వెంటనే వారు మాంత్రిక శక్తులన్నీ కాల్చివేశారు. దేవునికి స్తోత్రం. ఎంత ప్రభావంతో వ్యాపించిపోయిందో ఒక్క స్కేవా కుమారులకు బుద్ధి చెప్పేసరికి, ఒక క్షేవా స్కేవా కుమారులకు ఇదిగో యేసు నామం ఏంటో గ్రహించకుండా వారు ఉచ్చరించినందుకు దేవుని మహిమ బయలుపరచబడింది. దేవునికి స్తోత్రం. దీనికి కారణం పౌలు చేసిన ప్రయాస. దీనికి కారణం దేవుని నామంలో అతడు ధైర్యముగా నిలబడడం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ దినాన ఒక విషయాన్ని మనం పరిశీలన చేయాలి. నువ్వు ఎలా నిలబడుతున్నావు? దేవుని కోసం నువ్వు నిలబడగలిగితే దేవుని వాక్యాన్ని ఇదిగో నువ్వు వ్యాప్తి చేయగలవు. దేవునికి స్తోత్రం. అది ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి పరిస్థితిలోనైనా దేవుని నామము వ్యాప్తి చేయబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు మనమందరము కూడా దేవుని నామమును ఇదిగో ఘనపరచుట కొరకు మనల్ని మనం సమర్పించుకుందాం, మన జీవితాలను సమర్పించుకుంటాం. కాబట్టి మనమందరం కలిసి ఈ మాటలను జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుని నామానికి మహిమకరంగా బ్రతుకుదాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.